నమస్తే అండి, welcome to Ravanamma garden. మా గార్డెన్లో బీరపాదు వేసానండి. ఇదిగోండి, ఇందులో లక్షణ ఫలం వేసాను. చుట్టూ టమాటా మొక్కలు వేసిపోయావండి. అందులో వంగ మొక్క ఒకటి, అందులో బెండ మొక్క, అందులోనే బీరపాదు వేసాను. ఇన్ని మొక్కల మధ్య పాపం బీరపాదుకి బలం చాలలేదండి.
చూసారు ఎంత చిన్నగా ఉండిపోయేవాళ్ళగా. అందుకని చెప్పి మరి అవి పచ్చడికైనా పనికొస్తాయని చెప్పి కోసేస్తున్నాను. చిన్న హార్వెస్ట్ అండి. ఇదిగోండి, ఏదైనా బలమైన బలంగా ఎదగాలంటే దానికి కొంచెం పెద్ద సైజు పార్ట్లో వేసుకుంటే మనం బాగా ఈళ్ళు వస్తాయి. అన్నీ వేసిన దాంట్లో మామూలుగా పెట్టేసాను నేను బీరపాదు. మూడు కాయలు వేసేయండి. మూడు కాయలు కోసిద్దాం, మరి ఎందుకు పచ్చడికైనా పనికి వస్తాయి. ఇంకా అలా ఉన్నాయనుకోండి ఎదగు ముదిరిపోతాయి. చూసారా, రెండు, ఇంకొకటి ఉంది, అది కోసిద్దాం. పాదులన్నీ పెట్టానండి. బీరపాదు, ఆనపపాదు, చిక్కుడు, పొడవు చిక్కుడు, పొట్టి చిక్కుడు, మరి దొండపాదు, అన్ని పాదులు పెట్టాను. వంగ, బెండ, టమాటా, మిర్చి ఇవన్నీ కూడా పెట్టాను. ఇవ్వండి వంగ వంకాయలు, టమాటీలు ఎక్కడ చూసినా టమాటా మొక్కలేనండి. ఎందులో చూసినాను పశువుల ఎరువు తెచ్చేటప్పుడు అందులోంచి మొక్కలు టమాటాలు వేసిపోవడం, అవి తీయపోయేసరికి ఎంతెంత మొక్కలు. ఆకుకూరల్లో చూడండి, పాలకూర, తోటకూరలో కూడా లేసిపోయాయి. చూసారా, ఇది నేను ఈ మొక్క ఇందులో వేసానండి. స్టార్ ఫ్రూట్ మొక్కలు వేసాను. పైన ఒకటి, కింద ఒకటి స్టార్ ఫ్రూట్ రెండు మొక్కలు వేసానండి. పైన బకెట్లో, కిందని పెద్ద ట్రబ్బులు వేసాను. ఇందులో వేసాను మొక్కలు. చూడండి టమాటాలు ఎంత బాగా ఏపుగా పెరిగాయో. మన మిద్దె తోటలో నాలుగు మొక్కలు మనం వేసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిది, మనకి టైం పాస్ అయిపోతుంది, మనకి ఆక్సిజన్ ఇస్తుంది, పొల్యూషన్ ఉండదు, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. మన చుట్టూ ఈ వైబ్రేషన్ వెళ్తుందండి. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాం. అన్ని బెనిఫిట్స్ ఉంటాయండి మొక్కలు పెంచుకోవడం వల్ల. మన మిద్దె తోటలో చక్కగా మనం ఇలా మొక్కలు, కాయగూర మొక్కలు పెంచుకుంటే చాలా మంచిది. ఖాళీ టైంలో ఒక గంట రెండు గంటలండి ఈ మొక్కల్లో అలా ఉంటే మనకి ఎంతో సంతోషం, ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఆనందం సంతోషం ఎందులో ఎత్తుకున్న రాదండి. ఈ కాయలు కాసి పువ్వులు పూస్తే అంత ఆనందం చూసారా. మా మందార పువ్వులు ఎంత బాగా విడిచాయో. బీరకాయలు టమాటాలు కోసా కిందకు వచ్చాను. పాలకానీలో ఉందండి మందార చెట్లు. మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.